హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నిఖిల్ ప్రోమో ఒకటి వైరల్ అయిపోయింది. నిఖిల్ ప్లస్ దేవజన్ మోతక్. ఇక్కడైతే కావ్య అయితే కనిపించలేదు. కావ్య వచ్చేసి ఉగాది స్పెషల్ ఈవెంట్స్లో ఉంది, కానీ నిఖిల్ ఉన్న ఈ ఈవెంట్లో ఈ ప్రోగ్రాంలో అయితే లేదనమాట. సో ఇక్కడ వచ్చేసి దేవజాని మోతక్, సత్యభామ సీరియల్ ఫేమ్ దేవజాని మోతక్, తనకు అసలు ఫ్యాన్ బేస్కి ఎట్లా ఉంటుందో మనకి తెలియంది కాదు. తన అయితే చాలా ఫేమస్, తను ఎంత ఫేమస్ నిఖిల్ కూడా అంతే ఫేమస్ కదా. సో వీళ్ళిద్దరు వచ్చేసి ఒక టీంలో ఉండటం చూపించారనమాట ఆదివారం స్టార్ మా పరివారంలో. సో ఇక్కడ వాళ్ళిద్దరూ వేసిన ట్రెడిషనల్ లుక్ ఇంకా జనాలు అయితే ఫిదా అయిపోతున్నారు. ప్లస్ మీ ఇద్దరు కలిసి ఒక సీరియల్ చేయండి, చూడాలని ఉంది. అసలు టాప్ రేంజ్లో వెళ్ళిపోతుంది. క్రిష్ మేము దేవజాని మోతకి చూసాం కానీ మీ ఇద్దరు చూడలేదు, మీ ఇద్దరు కాంబినేషన్ చాలా బాగుంటుంది అని చెప్పి కామెంట్స్ మీద కామెంట్స్ వస్తున్నాయి అనమాట. అదే కాకుండా ఇప్పుడు శ్రీముఖి అయితే ఒక ఆట ఆడుకుంది నిఖిల్ని. ఏంటంటే మీరు ఇంతకీ ఈ ఇయర్ అన్న పప్పన్నం పెడుతున్నారా అని చెప్పి అనటం, ఇంతకు వేరే వాళ్ళని చూసుకుంటున్నారా లేకపోతే పోయిన వాళ్ళే మళ్ళీ వస్తారని చెప్పి వెయిట్ చేస్తున్నారా అనటం, అదొకటి. ప్రోమోలో యాక్చువల్గా ఈ ప్రోమోలో చూపించింది ఏంటంటే శోభా శెట్టి కూడా వచ్చింది దానిలో. అవినాష్ అయితే ఉంటాడు, ఎందుకంటే పాలేర్లు అని చెప్పి పక్కన ఉంచుతున్నాడు కదా, ఉంచుతుంది కదా శ్రీముఖి, ఇద్దరు పాలేర్లు అని చెప్పి. సో అవినాష్ ఉన్నాడు. యాక్చువల్గా ఈ ప్రోమోలో చూపించింది ఏంటంటే మామూలుగా ఆడుకోలేదు, నిఖిల్తో మంచి హంగామా లాగా ఉందనమాట. అంటే కావ్య గురించి ఎక్కువ క్వశ్చన్స్ అడిగి ఏమనుకుంటున్నాడు అని చెప్పి రాబడుతుంది అనమాట. అంటే చిన్ని సీరియల్లోకి వెళ్ళావు కదా, గెస్ట్ అపిరెన్స్లో వెళ్ళావు, ఇంతకీ దానిలో చేస్తున్న వాళ్ళు పప్పన్న ఎప్పుడు త్వరలోనే పెడుతున్నావా, అదేదో కొంచెం డేట్ చెప్తే బాగుంటుంది అన్నట్టు చాలా క్వశ్చన్స్ అడిగేసింది.